కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ప్రకటించింది దీనికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది కొత్తగా ప్రకటించిన యూపీఎస్ తో ఉద్యోగులకు కలుగుతున్న ప్రయోజనాలు గత పెన్షన్ విధానానికి ఉన్న తేడా గురించి మరింత సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కు శనివారం కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది ఈ పథకం ద్వారా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భద్రత పదవీ విరమణ తర్వాత ఆర్థిక భరోసా లభిస్తుందని భావిస్తోంది యూపీఎస్ ద్వారా కనీసం ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న ఉద్యోగులకు వేతనంలో యాబై శాతం పెన్షన్ అందుతుంది మిగిలిన వారికి సర్వీసును బట్టి పెన్షన్ వర్తిస్తుంది కనీస పింఛన్ అందాలంటే పదేళ్ల సర్వీసు పూర్తి చేసుకుని ఉండాలని కేంద్ర ప్రభుత్వం తెలిపింది ఉద్యోగి మరణిస్తే పింఛన్లో అరవై శాతం వారి కుటుంబ సభ్యులకు అందిస్తారు ఇక ఈ కొత్త పెన్షన్ పథకం ఏప్రిల్ ఒకటి రెండు పేల ఇరవై నుంచి అమల్లోకి వస్తుందని ప్రభుత్వం తెలిపింది ఉద్యోగులు ఎన్పీఎస్ యూపీఎస్ లలో ఏదో ఒకటి ఎంచుకునే అవకాశం ఉంటుంది ఉద్యోగ విరమణ సమయంలో ప్రభుత్వం ఏకమొత్తం చెల్లిస్తుంది ఇది గ్రాడ్యుటీకి అదనం ప్రతి ఆరు నెలల సర్వీస్ కు నెలవారీ వేతనంలో పదవు వందున లెక్కగట్టి చెల్లిస్తారు పెన్షన్ ద్రవ్యోల్బణంతో ముడిపడి ఉంటుంది అంటే ధరల పెరుగుదలకు అనుగుణంగా పెన్షనర్లకు డిఆర్ఎస్ రిలీఫ్ లాంటి ప్రయోజనాలు అందుతాయి ఈ పథకంలో ఉద్యోగులపై ఎలాంటి అదనపు భారం పడదని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు ప్రభుత్వం చెల్లించే కాంట్రిబ్యూషన్ శాతం పెరుగుతుందన్నారు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేషనల్ పెన్షన్ స్కీమ్ అమల్లో ఉంది రెండు వేల నాలుగు ఏప్రిల్ ఒకటి తర్వాత సర్వీసులోకి వచ్చిన వారికి ఎన్పీఎస్ వర్తిస్తోంది రెండు వేల మూడులో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చింది దీన్నే నేషనల్ పెన్షన్ స్కీమ్ అని కూడా పిలుస్తారు ఎన్పీఎస్ ప్రకారం పింఛన్ కోసం ప్రతి నెల ఉద్యోగ జీతం నుంచి పది శాతం కట్ చేస్తున్నారు ప్రభుత్వం మరో నిధులు ఇచ్చింది అయితే నుంచి ప్రభుత్వ వాటాను పెంచింది రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి పద్నాలుగు శాతం జమ చేస్తోంది ఇలా రెండు వైపుల నుంచి వచ్చిన పెన్షన్ నిధిని నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పీఎస్ ట్రస్ట్ నేషనల్ సెక్యూరిటీ డిపాజిట్ లిమిటెడ్ ఎన్ఎస్డిఎల్ ద్వారా షేర్ మార్కెట్ లో మదుపు చేస్తున్నారు పదవీ విరమణ సమయంలో సర్వీస్ మొత్తంలో ఉద్యోగి ప్రభుత్వ వాటా మొత్తం నిధిలో నిర్ణీత శాతంలో యాన్యుటీ ప్లాన్లలో ఉంచి నెలవారీ పెన్షన్ చెల్లిస్తున్నారు ఇక ఎన్పీఎస్ అమల్లోకి వచ్చిన రెండు పేల నాలుగు ఏప్రిల్ ఒకటికి ముందు వరకు పాత పెన్షన్ పథకం అమల్లో ఉండేది రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు తమ చివరిగా తీసుకున్న జీతంలో యాబై శాతం నెలవారీ పెన్షన్గా పొందారు అయితే ఇప్పుడు తీసుకొచ్చిన యూపీఎస్ ద్వారా పెన్షనర్లకు స్థిరమైన ఆర్థిక భరోసా లభిస్తుందని ప్రభుత్వం చెబుతోంది ఉద్యోగులు చెల్లించే వాటా మారదని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ వాటా మాత్రం పద్నాలుగు శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ ఐదు శాతానికి పెరుగుతుందని తెలిపింది యూపీఎస్ ఏప్రిల్ ఒకటి నుంచి అమలులోకి వస్తుందని ప్రభుత్వం ప్రకటించింది రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి దాకా ఎన్పీఎస్ కింద ఉద్యోగ విరమణ పొందిన వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని వెల్లడించింది